Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో 2024 సంవత్సరం అక్టోబర్ నెలలో ద్వాదశ రాశులలో రెండవ రాశి అయిన వృషభ రాశి వారి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవతారాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ముందుగా అక్టోబర్ నెలలో వృషభ రాశి వారి గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి రవి అక్టోబర్ 16వ తారీఖు వరకు కన్య రాశిలో ఉండి ఆ తర్వాత తులరాశిలోకి వస్తాడు. అలాగే కుజుడు 18వ తారీఖు వరకు మిథునంలో ఉండి ఆ తర్వాత కర్కటక రాశిలోకి వస్తాడు. అలాగే బుధుడు అక్టోబర్ 10వ తారీఖు వరకు కన్య రాశిలో ఉండి ఆ తర్వాత తులరాశిలోకి వస్తాడు. అలాగే గురుడు ఈ నెల మొత్తం వృషభ రాశిలోని ఉంటాడు. అలాగే శుక్రుడు ఈ నెల 12వ తారీఖు వరకు తులరాశిలో ఉండి ఆ తర్వాత వృశ్చిక రాశిలోకి వస్తాడు. అలాగే రాహువు ఈ నెల మొత్తం మీనరాశిలోనే సంచరిస్తాడు. అలాగే శని ఈ నెల మొత్తం కుంభరాశిలో సంచరిస్తాడు. మరియు కేతువు ఈ నెల మొత్తం కన్యరాశిలోనే ఉంటాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా వృషభ రాశి వారు అక్టోబర్ నెల మొత్తం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ పిల్లలతోనూ మరియు మీ కుటుంబ సభ్యులకు, అలాగే మీరు ఉద్యోగం చేసే చోట మీ తోటి ఉద్యోగుల తోటి గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఆర్థికపరమైన విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఈ సమయంలో ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించి మాట్లాడడం మంచిది. లేకపోతే మీరు మాట్లాడే విధానం కారణంగా మీ జీవితంలో సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వృషభ రాశి వారు ఈ సమయంలో ఎదుటివారి మాటలు విని మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో ఎవరు ఏం చెప్పినా వారి మాటలు నమ్మకండి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు అనవసరమైన విషయాలకు డబ్బులను వృధాగా ఖర్చు చేయడం వల్ల మీరు ఈ సమయంలో ఆర్థిక పరంగా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అంతేకాకుండా ప్రతిరోజు సరైన సమయానికి ఆహారాన్ని తీసుకోవడం ద్వారా మీకు వచ్చే అనారోగ్య సమస్యలను మీరు తగ్గించుకోవచ్చు. అలాగే వీరికి ఈ సమయంలో శారీరక ఒత్తిడి మరియు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు ప్రతిరోజు యోగా మరియు మెడిటేషన్ చేయడం వల్ల మీకున్న స్ట్రెస్ తగ్గుతుంది. అలాగే ఈ రాశి గల వారికి ఈ సమయంలో తమ కుటుంబ సభ్యులతో విభేదాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల ప్రేమికుల మధ్య కూడా ఈ సమయంలో గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో తమ స్నేహితులతోటి అలాగే బంధుమిత్రులతోటి విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ రెండు విషయాల్లోనూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అందువల్ల మీరు దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త వ్యక్తులతో పరిచయాలు పెంచుకోవడం మంచిది కాదు. అలాగే ఎవరికి డబ్బు విషయంలో షూరిటీ ఉండడం కూడా మంచిది కాదు. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఈ సమయంలో విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అలాగే ఈ రాశి గల నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు లేవు. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉండడంతో పాటుగా వారు కోరుకున్న ప్రమోషన్స్ రాకపోవచ్చు. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు ఈ సమయంలో కొంచెం కష్టపడి చదువుకోవాలి. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.